తెలంగాణ ప్రజలందరికీ గుడ్ మార్నింగ్. అలాగే ఈరోజు ఈ రోజటి కొత్త వార్త ఏంటంటే, కేరళ రాష్ట్రానికి చెందిన ఓ వివాహిత పలక్కాడ్ గ్రామంలో ఉన్న ఒక ఆమె కేవలం సంవత్సరానికి ఎనభై కోట్లు టర్నోవర్ చేయడం జరిగింది. అది కూడా మల్లెపూల బిజినెస్ పెట్టి సంవత్సరానికి ఎనభై కోట్లు టర్నోవర్ చేయడం అనేది అంత సులువు పనేం కాదు. ముందుగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే అందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్ చేయడం వల్ల నేను పెట్టే వీడియోస్ ఎప్పటికప్పుడు మీకు అందుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వార్తల్లోకి వెళ్ళిపోదాం. కేరళ రాష్ట్రానికి చెందిన పలక్కాడ్ గ్రామంలో ఓ వివాహిత కేవలం సంవత్సరానికి ఎనభై కోట్లు సంపాదించడం అనేది అంత మామూలు విషయం కాదు. అంతేకాకుండా ఈమె భర్త సహాయంతో ఈ పని చేయడం జరుగుతుంది. అలాగే రెండు వేల సంవత్సరంలో ఈమె ఐదు లక్షలు ఖర్చు పెట్టి ఈ బిజినెస్ స్టార్ట్ చేయడం జరిగింది. అంతేకాకుండా ఈ వివాహిత వారానికి ఇరవై నుంచి ఇరవై నాలుగు టన్నుల టర్నోవర్ను సంపాదించడం అనేది కూడా జరుగుతుంది. అలాగే ఇరవై నుంచి ఇరవై నాలుగు టన్నుల మల్లెపూలను విక్రయించడం అనేది కూడా అంత సామాన్య విషయం కాదు. ఇకపోతే వీరు దుబాయ్కి కూడా మల్లెపూలు చేర్చడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా వీళ్ళు పల్లెటూరులోని జనాల వద్ద నుంచి సేకరించిన మల్లెపూలు తాజా బుట్టల్లో పేర్చి, అంతేకాకుండా ఈ మల్లెపూలని దుబాయ్కి కూడా పంపించడం జరుగుతుంది. అంతేకాకుండా వారానికి ఇరవై నుంచి ఇరవై నాలుగు టర్నోవర్ల ద్వారా తాను ఎనభై కోట్లు సంపాదించడం అనేది అంత మామూలు విషయమేం కాదు. వీరి దగ్గర పార్ట్ టైం కింద వంద మంది పనిచేయడం జరుగుతుంది. అలాగే ఫుల్ టైం కింద ముప్పై మంది పనిచేయడం జరుగు జరుగుతుంది. అలాగే ఈ పలక్కాడ్ గ్రామానికి చెందిన వివాహితకి ఇక్కడనే కా ఇక్కడే కేరళలో మాత్రమే కాకుండా కర్ణాటకలో కూడా బిజినెస్లు ఉండటం గమనార్హం. ఇలాంటి ఒక ఆడది ఎనభై కోట్లు సంపాదించడం అనేది సంవత్సరానికి అంత మామూలు విషయమేం కాదు. అలాగే తను మల్లెపూలు ఎలా ప్యాక్ చేయాలి, ఎలా పంపించాలి అనే విషయాలపైన దృష్టి పెడుతుంది. వాళ్ళ ఆయన పేదవాళ్ళ దగ్గర నుంచి, అదే మల్లెపూలు ఎవరైతే అమ్ముతున్నారో వాళ్ళ దగ్గర నుంచి కొని ఈమె దగ్గరికి తీసుకురావడం జరుగుతుంది. ఈమె బుట్టలో పెట్టి దుబాయ్కి, అలాగే కర్ణాటక, మహారాష్ట్ర, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లకు సప్లై చేయడం జరుగుతుంది. నా ఛానల్ మీకు నచ్చినట్లయితే ఇలాంటి వార్తలు ఇంకా మీకు వినాలని ఉంటే తద్వారా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోవడం మర్చిపోకండి. తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు సంబంధించిన విషయాలను నా ఛానల్లో చెప్పడం జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. జై హింద్, జై భారత్.